హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మనం సింపుల్గా కర్ణాటక ఫేమస్ అయిన చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి అందులోకి వెల్లుల్లి ఇంకా ఆనియన్స్ అనేది యాడ్ చేసి టమాటోస్ ఒక 2 దాకా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేలాగా చూసి ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ 1 ఇంచు దాకా చెక్క ఇంకా స్టోన్ ఫ్లవరు 2 యాలకులు అనేది యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఇది అనేది మనకి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనా అనేది వేసి దీనిని మాత్రం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా అనేది ఎక్కువ ఫ్రై అయ్యాయంటే చికెన్ బిర్యానీ అనేది కలర్ రాదండి. సో మనకి ఆర్టిఫిషియల్ కాకుండా నేచురల్ కలర్ కావాలి అంటే పుదీనా కొత్తిమీర అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత దానిని తీసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని సేమ్ కుక్కర్లోకి నేను ఇంకో 5 to 6 tablespoons దాకా ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసి ఆయిల్లో డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి 1 kg చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేలాగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే చికెన్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ ఇంకా పసుపు వేసుకున్నట్లయితే చికెన్లో ఉన్న నీసు వాసన పోయి చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇంకా సాల్ట్ టేస్ట్ అనేది చికెన్కి బాగా పడుతుంది. చూడండి, ఇలా మనం స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes దాకా ఇలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ అనేది చూడండి ఇలా బాయిల్ అయిన చికెన్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ అనేది ఇలా మనకి ఉడకాలి. వాటర్ అన్నీ పోయింది చికెన్లో ఉండేది. సో ఇప్పుడు ఈ మసాలాతో మనం చికెన్ని బాగా వేపుకొని ఇంకో 5 to 10 minutes దాకా స్లో ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుందండి. మనం ఇది ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఆయిల్ బయట వచ్చేంత వరకు మనం దీనిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి నేను ఇక్కడ ఒక పెద్ద టెంకాయ అనేది గ్రైండ్ చేసి పేస్ట్ని ఇందులో వేసుకుంటా ఉన్నాను. లేదంటే మీకు తొక్కు తొక్కుగా ఉంటుందంటే దానిని స్ట్రెయిన్ చేసి కొబ్బరి నీళ్ళు కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ డైరెక్ట్ కొబ్బరి అనేది గ్రైండ్ చేసి ఇందులోకి వేసుకుంటా ఉన్నాను. సో కొబ్బరి వేయడం వల్ల ఇప్పుడు ఈ చికెన్ని కొబ్బరి వేయడం వల్ల మనకి స్వీట్నెస్ పెరుగుతుంది. సో కారం అనేది మీరు చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ దాకా మళ్ళీ కొబ్బరి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఎంత బియ్యం తీసుకుంటారో దానికి సరిపడా మీరు వాటర్ అనేది యాడ్ చేసి వాటర్ బాగా బాయిలింగ్కి వచ్చేలాగా చూసుకోవాలండి. వాటర్ బాగా బాయిలింగ్కి వచ్చేంత వరకు మనం దీనిని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత బియ్యం వేయడం వల్ల బియ్యం అనేది త్వరగా విరిగిపోకుండా ఇంకా చికెన్ అనేది బాగా ఉడికి రైస్ అనేది పలుకు పలుకుగా బాగా వస్తుందండి.
కొంతమంది అయితే చికెన్తోనే డైరెక్ట్గా బియ్యం మిక్స్ చేసి ఆ తర్వాత వాటర్ వేసుకుంటారు. అలా వేయడం వల్ల రైస్ అనేది సాఫ్ట్గా వస్తుంది, కొంచెం నున్నగా అయిపోతుంది. సో కన్సిస్టెన్సీ అనేది మనం చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుంటానండి. నెయ్యి వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీ. చూడండి, ఇలా వాటర్ అనేది బాగా బాయిలింగ్కి రావాలి. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన వాటర్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి బియ్యం యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకున్నట్లయితే ఒక 10-15 మినిట్స్ దాకా మన టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మీరు ఇలా సింపుల్గా ఈజీగా హాఫ్ అన్ అవర్లో చికెన్ బిర్యానీ అనేది చేసుకునేయచ్చండి. నేనైతే మ్యాక్సిమం ఓపెన్లో అంటే కుక్కర్ విజిల్ పెట్టుకున్నానే లిడ్ క్లోజ్ చేసి అలానే చేయడానికి ట్రై చేస్తాను. అలా చేయడం వల్ల మసాలా అనేది మొత్తం బాగా చికెన్కి పడుతుందండి. మనం కుక్కర్ క్లోజ్ చేయడం వల్ల అయితే మసాలా మొత్తం పైనే ఉండిపోయి కింద రైస్ ఉండిపోతుంది. సో మనం మ్యాక్సిమం ఓపెన్లో పెట్టి చేసుకున్నట్లయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను దీనిని బాగా మిక్స్ చేసుకొని అడుగంటకుండా లిడ్ క్లోజ్ చేసి ఒక 20 మినిట్స్ దాకా దమ్ చేసుకున్నాను. ఆ తర్వాత మన చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ నేమ్ Athamma chethi ruchulu. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మనకి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.